టెక్నాలజీ పెరుగుతున్నందుకు సంతోషపడాలా, ఉద్యోగాలు ఊడిపోతున్నందుకు ఏడవాలో అర్థం కాకుండా ఉంది ఉద్యోగుల పరిస్థితి. AI పుణ్యమా అని అంతర్జాతీయ కంపెనీలు వేలల్లో ఉద్యోగాలను తీసేస్తున్నాయి. ఉద్యోగం కోల్పోయి కొందరు ఏడుస్తుంటే ఉన్నవాళ్లు మరో సమస్యతో నెత్తి బాదుకుంటున్నారు. Dry Promotion ఉద్యోగుల పాలిట శాపంగా మారింది. రంగం ఏదైనా, ఉద్యోగం ఏదైనా సరే ప్రమోషన్ అందుకోవటం ఉద్యోగుల లక్ష్యం. ప్రమోషన్తో ఉద్యోగి హోదాతో పాటు శాలరీ కూడా పెరిగే అవకాశం ఉండటమే దీనికి కారణం. కానీ ఈ మధ్య కొత్తగా Dry Promotion ట్రెండ్ పెరిగిందని కార్పొరేట్ వర్గాలు చెబుతున్నాయి. అసలే కృత్రిమ మేధ దెబ్బకు ఉద్యోగాలపై ప్రభావం పడుతున్న సమయంలో ఇది మరో తలనొప్పిగా మారుతోందంటున్నాయి. Dry Promotion పేరుకు తగ్గట్లుగానే ప్రమోషన్ వస్తుంది, కానీ ప్రయోజనం లేని పరిస్థితి. ఎందుకంటే ఈ మధ్య చాలా కంపెనీలు ఉద్యోగులకు ప్రమోషన్స్ ఇచ్చినా పాత జీతాలు ఇస్తున్నాయి. అంతర్జాతీయ కాంపన్సేషన్ కన్సల్టెన్సీ సంస్థ ప్లే మేయర్ ఇటీవల చేసిన ఓ అధ్యయనంలో ఈ విషయం వెల్లడైంది. చాలా పేరున్న కంపెనీలు సుమారు 13% మంది ఉద్యోగులకు ఇలా డ్రై ప్రమోషన్లు ఇస్తున్నట్లుగా తేలింది. కొంతకాలంగా అంతర్జాతీయ స్థాయిలో పెద్ద కంపెనీలు కూడా ఉద్యోగులను తొలగిస్తూ వస్తున్నాయి. ఖర్చు తగ్గించుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఈ క్రమంలో తొలగించిన, మానేసిన ఉద్యోగుల స్థానంలో వారికంటే కింది స్థాయిలో కాస్త మెరిట్ ఉన్న వారికి ప్రమోషన్లు ఇస్తున్నాయి. కానీ పెరిగిన హోదాకు తగ్గట్లుగా వేతనాలు పంచడం లేదని అధ్యయనంలో తేలింది.